Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ పరీక్షలలోనూ మరియు ఆర్ఆర్బి ఎగ్జామ్లో అడిగినటువంటి జనరల్ అవేర్నెస్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. కావున ఈ వీడియోని ప్రారంభం నుండి చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, who was the first president of India? Answer Rajendra Prasad. తెలుగులో భారతదేశపు తొలి రాష్ట్రపతి ఎవరు? Answer doctor Rajendra Prasad. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు. ఇక్కడ who was the first president of India అన్నాడు. ప్రెసిడెంట్ అన్నప్పుడు ఫస్ట్ ప్రెసిడెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the first prime minister of India అన్నప్పుడు పండిట్ జవహర్ లాల్ నెహ్రూ. దేశానికి మొదటి ప్రైమ్ మినిస్టర్ ఎవరు, ప్రధానమంత్రి ఎవరు అంటే జవహర్ లాల్ నెహ్రూ. భారతదేశపు తొలి ప్రధానమంత్రి ఎవరు అన్నప్పుడు జవహర్ లాల్ నెహ్రూ. తొలి రాష్ట్రపతి అంటే రాజేంద్ర ప్రసాద్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the last governor general Indian independent India? Answer C Rajagopalachari. స్వతంత్ర భారతదేశానికి చివరి గవర్నర్ జనరల్ ఎవరు అన్నప్పుడు సి రాజగోపాలాచారి. ఈ ప్రశ్నలు రెండు రకాలుగా అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇండిపెండెంట్ ఇండియాకి లాస్ట్ అంటే చివరి గవర్నర్ జనరల్ అని అడుగుతూ ఉంటారు. అలాగే స్వతంత్రం రాకముందు right governor last governor general ఎవరు అని కూడా అడుగుతూ ఉంటారు. ఈ రెండు విషయాలు కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ ప్రశ్న మాత్రము last governor general of independent India అంటే స్వతంత్ర భారతదేశానికి, అంటే స్వతంత్రం వచ్చినాక వచ్చిన తర్వాత లాస్ట్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే సి రాజగోపాలాచారి. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, when did India become republic? January twenty six nineteen fifty. చాలామంది రిపబ్లిక్ ఇండిపెండెంట్కి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఇండిపెండెంట్ అనేది ఆగస్టు ఫిఫ్టీన్త్, ఓకే, పంతొమ్మిది వందల నలభై ఏడు. బట్ ఇక్కడ రిపబ్లిక్ డే అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి సమయము జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారతదేశం ఎప్పుడు గణతంత్ర దేశంగా మారింది? జనవరి ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీ. భారతదేశం ఎప్పుడు గణతంత్ర దేశంగా మారింది? జనవరి Twenty six nineteen fifty. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who gave the slogan Jai Jawan Jai Kisan? Answer Lal Bahadur Shastri. జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఎవరు ఇచ్చారు? Answer Lal Bahadur Shastri. Who gave the slogan Jai Jawan Jai Kisan? Answer Lal Bahadur Shastri. జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఇచ్చిన వారు ఎవరు అని అంటే ఆన్సర్ లాల్ బహదూర్ శాస్త్రి. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. చాలా ఎగ్జామ్లలో ఈ ప్రశ్న అడుగుతూ ఉంటారు. జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి ఏ నినాదాన్ని ఇచ్చారు అంటే జై జవాన్ జై కిసాన్ అనే స్లోగన్ ఇచ్చారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who found the Indian National Congress? A O Hume. A A O Hume. Indian National Congress ను స్థాపించింది ఎవరు అన్నప్పుడు ఏఓ హ్యూమ్. స్వతంత్ర పోరాటం సమయంలో మన భారతదేశంలో నేషనల్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ను స్థాపించింది ఏఓ హ్యూమ్. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ను స్థాపించింది ఎవరు అంటే ఏఓ హ్యూమ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, When was Indian National Congress formed? Eighteen eighty five. When was the Indian National Congress formed? Eighteen eighty five. So Indian National Congress అనేది ఎప్పుడు స్థాపించబడింది అన్నప్పుడు ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు. ఎవరు స్థాపించారు అంటే ఏఓ హ్యూమ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. When was the Indian National Congress formed అంటే eighteen eighty five. Indian National Congress ఎప్పుడు స్థాపించారు అంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు. Who was the first women president of the Indian National Congress? Annie Besant. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు? Annie Besant. Indian National Congress తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు అంటే answer Annie Besant. Who was the first women president of Indian National Congress? Answer Annie Besant. Indian National Congress కి తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు అన్నప్పుడు అనిబిసెంటు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఈ అనిబిసెంట్ ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే ఈమె రష్యా దేశానికి చెందిన వ్యక్తి. మన ఇండియాకు వచ్చి స్వతంత్ర సమర పోరాటంలో పాల్గొనింది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who was the First Indian woman president of Indian National Congress? Sarojini Naidu. Who was the first Indian woman president of Indian National Congress? Sarojini Naidu. Indian National Congress తొలి భారతీయ మహిళా అధ్యక్షురాలు ఎవరు? ఆన్సర్ సరోజిని నాయుడు. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Who was the first Indian woman president of the Indian National Congress? Sarojini Naidu. Indian National Congress తొలి భారతీయ మహిళా అధ్యక్షురాలు ఎవరు అంటే సరోజిని నాయుడు. ఈ రెండు మీరు చాలా కన్ఫ్యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఎగ్జామ్లో మీరు క్వశ్చన్ చూడంగానే who was the first woman president of Indian National Congress, కానీ ఇక్కడ ఈ విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏమన్నారు? భారతీయ తొలి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అన్నారు. ఓకే, ఈమె అనిబిసెంట్ ఆమె భారతీయురాలు కాదు, ఈమె రష్యన్ విదేశీ వ్యక్తి అయినప్పటికీ మన దేశానికి వచ్చి మహిళల కొరకు అనేక సేవలు చేశారు. అలాగే స్వతంత్ర సమర పోరాటంలో పాల్గొన్నారు. ఈమె ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తొలి మహిళా అధ్యక్షురాలు అయినప్పటికీ భారతీయురాలు కాదు. కానీ భారతీయ తొలి మహిళ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎవరు అని అడిగినప్పుడు సరోజిని నాయుడు. సరోజిని నాయుడు ఇండియన్ కనుక ఇది నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, when did Quit India movement start? Nineteen forty two. When did Quit India movement start? Nineteen forty two. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. When did Quit India movement start అన్నప్పుడు answer nineteen forty two. Quit India ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై రెండు. క్విట్ ఇండియా మూవ్మెంట్ పంతొమ్మిది వందల నలభై రెండు. So who gave slogan Inquilab Zindabad? Bhagat Singh. Who gave slogan Inquilab Zindabad? Bhagat Singh. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఇంకిలాబ్ జిందాబాద్ నినాదాన్ని ఎవరు ఇచ్చారు అని అడిగినప్పుడు answer Bhagat Singh. Who gave slogan Inquilab Zindabad? Answer Bhagat Singh. Inquilab Zindabad నినాదాన్ని ఇచ్చింది భగత్ సింగ్. భగత్ సింగ్ గారు ఇంకిలాబ్ జిందాబాద్ అని నినాదాన్ని ఇచ్చారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the leader of the eighteen fifty seven revolt in Kanpur? So Nana Sahib. Who was the leader of eighteen fifty seven revolt in Kanpur? Nana Sahib.
కాన్పూర్ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు నాయకత్వం వహించిన నాయకుడు ఎవరు అన్నప్పుడు నానా సాహేబు. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు అంటే ప్రథమ తిరుగుబాటు అని కూడా అంటారు. ఇది నాయకత్వం వహించింది ఎవరు అంటే నానా సాహెబ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, when did the Jallianwala Bagh massacre happen? పంతొమ్మిది వందల పంతొమ్మిది. జలియన్ వాలా బాగ్ హత్యాకాండ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పంతొమ్మిది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఈ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జలియన్ బాగాలో భారతీయ స్వతంత్ర సమర యోధులందరూ మీటింగ్ ఏర్పరచుకుంటుండగా డయ్యర్ అనే బ్రిటిష్ వ్యక్తి వీళ్ళందరినీ కాల్చి చంపారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. సో ఇది జరిగింది పంతొమ్మిది వందల పంతొమ్మిది. జలియన్ వాలా బాగ్ హత్యాకాండ ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the viceroy during the Jallianwala Bagh massacre? Lord Kenford Chelmsford. Lord Chelmsford. Jallianwala Bagh హత్యాకాండ సమయంలో వైస్రాయ్ ఎవరు? లార్డ్ చెల్మ్ఫోర్డ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who wrote Discovery of India? Jawaharlal Nehru. Discovery of India అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who wrote Discovery of India? Answer Jawaharlal Nehru. Discovery of India అనే పుస్తకాన్ని రచించింది ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the founder of the Maurya Empire? Chandragupta Maurya. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the founder of the Maurya Empire? Chandragupta Maurya. Maurya సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ చంద్రగుప్త మౌర్యుడు. మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించిన చక్రవర్తి ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు. Who was the famous ruler of Gupta dynasty? Answer సముద్రగుప్తుడు. గుప్త వంశంలో ప్రసిద్ధి చెందిన రాజు ఎవరు అన్నప్పుడు సముద్రగుప్తుడు. Who was the famous ruler of the Gupta dynasty? Samudragupta. Gupta వంశంలో ప్రసిద్ధి చెందిన రాజు ఎవరు అంటే సముద్ర గుప్తుడు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the founder of Mughal Empire in India? Answer Babur.
Who was the founder of Mughal Empire in India? Answer Babur. భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు ఎవరు అంటే ఆన్సర్ బాబర్. భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు? Answer Babur. Which battle did Babur win establish Mughal rules? First battle Panipat fifteen twenty six. Babur Mughal పాలనను స్థాపించడానికి గెలిచిన యుద్ధం ఏది అన్నప్పుడు మొదటి పానిపట్టు యుద్ధము. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who was the greatest rule of the Mughal Empire? Akbar. Who was the greatest rule of the Mughal Empire? Mughal Empire అన్నప్పుడు అక్బర్. మొఘల్ సామ్రాజ్య అత్యుత్తమ పరిపాలకుడు ఎవరు అన్నప్పుడు అక్బర్. మొఘల్ సామ్రాజ్యంలో అత్యుత్తమ పరిపాలకుడు ఎవరంటే అక్బర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who build Red Fort in India? So Shahjahan. ఢిల్లీలో ఎర్రకోట నిర్మించింది ఎవరు అంటే షాజహాన్. రిపబ్లిక్ డే మరియు ఆగస్టు ఫిఫ్టీన్త్న ఎర్రకోట మీద మన జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ ఉంటారు కదా. సో ఆ ఎర్రకోట నిర్మించింది ఎవరు అంటే షాజహాన్. ఎర్రకోట ఎక్కడ ఉంది అంటే ఢిల్లీలో ఉంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who was the last Mughal Empire? Bahadur Shah Zafar. Bahadur Shah Zafar. చివరి మొఘల్ చక్రవర్తి ఎవరు? Bahadur Shah Zafar. Who was the last Mughal Empire? Bahadur Shah Zafar. చివరి మొఘల్ చక్రవర్తి ఎవరు? బహదూర్ షా జఫర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who was the founder of Sikh religion? Guru Nanak. Sikh మతాన్ని స్థాపించిన వాడు ఎవరు? Guru Nanak. Who was the founder of the Sikh religion? Guru Nanak. Sikh మతాన్ని స్థాపించిన వారు ఎవరు అంటే ఆన్సర్ గురు నానక్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే Which Mughal Empire introduce the Dini Din e Ilahi religion? Akbar. Which Mughal Empire introduce Din e Ilahi religion అప్పుడు ఆన్సర్ అక్బర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, దీన్ ఈ ఇలాహి మతాన్ని ప్రవేశపెట్టిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ అక్బర్. దీన్ ఈ ఇలాహి మతాన్ని ప్రవేశపెట్టిన మొఘల్ చక్రవర్తి అక్బర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who was called the grand old man of India? Answer Dadabhai Naoroji. Grand old man of India అని ఎవరిని పిలుస్తారు? Dadabhai Naoroji. Who was the called grand old man of India? Answer Dadabhai Naoroji. Grand old man of India అని ఎవరిని పిలుస్తారు అంటే ఆన్సర్ దాదాబాయ్ నౌరోజీ. ఇవన్నీ కూడా చాలా ఎగ్జామ్లు అడిగిన ప్రశ్నలు, నోట్ చేసుకోండి. Who founded the Arya Samaj? Arya సమాజాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరు? సరస్వతి దయానంద సరస్వతి, స్వామి దయానంద సరస్వతి. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Who found the Arya Samaj? Swami Dayananda Saraswati. Who found the Arya Samaj? Swami Dayananda Saraswati. Arya సమాజ్ను స్థాపించిన వాడు ఎవరు అన్నప్పుడు స్వామి దయానంద సరస్వతి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who found the Brahmo Samaj? బ్రహ్మ సమాజాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరు అని అడిగినప్పుడు రాజారాం మోహన్ రాయ్. ఈ రెండు కన్ఫ్యూజ్ కాకండి. ఆర్య సమాజాన్ని స్థాపించిన వ్యక్తి అంటే స్వామి దయానంద సరస్వతి. అలాగే బ్రహ్మ సమాజాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరు అంటే రాజారాం మోహన్ రాయ్. బ్రహ్మ సమాజం స్థాపించిన వ్యక్తి ఎవరు అన్నప్పుడు రాజారాం మోహన్ రాయ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, When was the Battle of a Plassey fight? పదిహేడు వందల యాభై ఏడు. When was the Battle of a Plassey fight? Seventeen fifty seven. Plassey యుద్ధం ఎప్పుడు జరిగింది? Answer seventeen fifty seven. Plassey యుద్ధం ఎప్పుడు జరిగిందంటే సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who was the Governor General during the eighteen fifty seven revolt? Answer Lord Canning. Who was the Governor General during the eighteen fifty seven? Eighteen fifty seven అంటే ప్రథమ స్వతంత్ర తిరుగుబాటు సమయం. ఆ టైంలో గవర్నర్ జనరల్గా ఉండింది లార్డ్ కన్నింగ్. పదిహేడు వందల యాభై ఏడు తిరుగుబాటులో దీనిని ప్రథమ తిరుగుబాటును కూడా అంటారు, ప్రథమ స్వతంత్ర తిరుగుబాటు అని కూడా అంటారు. పదిహేడు వందల యాభై ఏడులో జరిగింది. ఆ టైంలో గవర్నర్ జనరల్గా ఉన్నది ఎవరు అంటే లార్డ్ కానింగ్. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who was the first Indian to join Indian Civil Service? I C S. ఇప్పుడు ఐఏఎస్ అంటారు కదా, అట్లా I C S, Indian Civil Service. So answer Satyendranath Tagore. Indian Civil Service లో చేరిన తొలి భారతీయుడు ఎవరు అంటే ఆన్సర్ సత్యేంద్రనాథ్ ఠాగూర్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఇండియన్ సివిల్ సర్వీస్ చేరిన తొలి భారతీయుడు ఎవరంటే సత్యేంద్రనాథ్ ఠాగూర్. ఇప్పుడు మనం ఐఏఎస్లు అంటాము, అప్పట్లో ఐసిఎస్లని అనేవారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who introduce Permanent settlement in India? Lord Cornwall. భారతదేశంలో శాశ్వత భూ సంబంధం ప్రవేశపెట్టిన వాడు ఎవరంటే Lord Cornwallis. Who introduce permanent settlement in India? Lord Cornwall. మన దేశంలో పర్మనెంట్ సెటిల్మెంట్ ను ప్రవేశపెట్టినది ఎవరు అంటే లార్డ్ కార్న్వెల్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who founded the Ramakrishna Mission? Swami Vivekananda. Who founded the Ramakrishna Mission? Answer Swami Vivekananda. Ramakrishna Mission స్థాపించిన వ్యక్తి ఎవరు అన్నప్పుడు స్వామి వివేకానంద. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who is the Iron Man of India? Sardar Vallabhbhai Patel. Who is the Iron Man India అన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. భారతదేశం యొక్క ఐరన్ మ్యాన్ ఎవరిని పిలువబడతారు అన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ను ఇండియన్ ఐరన్ మ్యాన్ అని అంటారు. అంటే ఉక్కు మనిషి, ఉక్కు మనిషి ఎవరిని అంటారంటే iron sorry Sardar Vallabhbhai Patel. So which freedom fighter is known as the Netaji? Subhash Chandrabose. నేతాజీగా ప్రసిద్ధి చెందిన స్వతంత్ర సమరయోధులు ఎవరు అని అడిగినప్పుడు answer Subhash Chandrabose. Which freedom fighter is known as the Netaji? నేతాజీగా తెలిసినటువంటి స్వతంత్ర సమరయోధుడు ఎవరంటే సుభాష్ చంద్రబోస్. ఈ సుభాష్ చంద్రబోస్ను ఏమంటారు అంటే నేతాజీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే Who was the first Indian Governor General of Indian independent? C Rajagopalachari. Who was the first Indian Governor General of Indian independent? C Rajagopalachari. స్వతంత్ర భారతదేశంలో తొలి భారతీయ గవర్నర్ జనరల్ ఎవరు? Answer C Rajagopalachari. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who was the first education minister of independent India? చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మౌలానా అబుల్ కలాం ఆజాద్. స్వతంత్ర భారతదేశపు తొలి విద్యాశాఖ మంత్రి ఎవరు అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Who was the first educational ministry of independent India? Maulana Abul Kalam Azad. భా స్వతంత్ర భారతదేశపు తొలి విద్యాశాఖ మంత్రి ఎవరు? మౌలానా అబుల్ కలాం ఆజాద్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, When was the Indian Constitution adopted? January twenty six nineteen fifty seven. When was the Indian Constitution adopted? January twenty six nineteen fifty seven.
కాన్స్టిట్యూషన్ ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ. భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది అని అడిగినప్పుడు ఆన్సర్ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారత రాజ్యాంగం ఎప్పుడు అమలులోకి వచ్చింది అని అంటే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who is called the father of father of the Indian Constitution? Doctor B R Ambedkar. భారత రాజ్యాంగ నిర్మాతగా పిలువబడే వ్యక్తి ఎవరు అంటే సమాధానం అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాతగా పిలువబడే వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who started the home rule movement in India? Annie Besant. భారతదేశంలో హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించిన వారు ఎవరు అని అడిగితే ఆన్సర్ అనిబిసెంట్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who start the home rule movement in India? Answer Annie Besant. భారతదేశంలో హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించిన వ్యక్తి ఎవరంటే అనిబిసెంటు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was who was the founder of Indian National Army? Subhash Chandrabose. Indian National ఆర్మీని స్థాపించిన వ్యక్తి ఎవరు అంటే answer Subhash Chandrabose. Who was the founder of the Indian National Army I N A? ఐఎన్ఏని స్థాపించింది ఎవరు అంటే సుభాష్ చంద్రబోస్. ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించింది సుభాష్ చంద్రబోస్. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఈ యొక్క బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన రోజు మేము అప్లోడ్ చేసేటువంటి మంచి మంచి ఎడ్యుకేషన్ కంటెంట్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you for watching this video. Thank you very much.